Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనం ప్రతినిత్యం ప్రతి ఒక్కరం కూడా ఎన్నో వ్యక్తిగత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటాం. కానీ భగవంతుడు ఏదో ఒక అద్భుతం చేసినట్టుగా ఆ కష్టం నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇలాంటి అనుభూతులు, అనుభవాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. మరి మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభూతులు, అనుభవాలు ఉన్నాయా? అవి మాతో పంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి యమున గారితో మాట్లాడచ్చు, మీ అనుభవాల్ని పంచుకోవచ్చు. అలాగే ప్రేక్షకులకు ఒక చిన్న విజ్ఞప్తి, కేవలం భగవంతుడితో మీకున్నటువంటి అనుభవాలను మాతో పంచుకోవడానికి ఏర్పాటు చేసినదే ఈ దేవుడే దిగివస్తే కార్యక్రమం. కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలతో కాకుండా మీ అనుభూతులను మాతో పంచుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమానికి కాల్ చేయండి. యమున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యమున గారు, మరి ఎప్పట్లాగే ఒక చక్కని అనుభూతితో, అంటే మీ జీవితంలో జరిగినటువంటి ఒక చక్కని అనుభూతితో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా?
తప్పకుండానండి. ముందుగా హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. స్వామి గారు, ఎప్పటిలాగానే మనం ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులతో మన భక్తులందరితో మనం పంచుకుంటున్నాం. అలాగే ఈవేళ కూడా నేను నాకు జరిగిన కొన్ని అనుభూతులు కానివ్వండి, అలాగే మరీ ముఖ్యంగా ఈ యొక్క అనుభూతి మన ఒక భాగ్యనగరానికి సంబంధించిన ప్రాంతాల్లోనే జరిగింది. చాలామందికి తెలియంది ఏంటంటేనండి, మనకి మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చాలా మనకి ప్రతిష్ఠించిన ఆలయాలు, అంటే భగవంతుని ప్రతిష్ఠించినవి కట్టినవి ఆలయాలు మనకు తెలుసు. కానీ ఇదే మన హైదరాబాద్ భాగ్యనగర సమీపంలో ఎన్నో స్వయంభూ ఆలయాలు కోకొల్లలుగా వెలిసినవి బోలెడన్నున్నాయి. సో ఇలాగే ఒక ఇంట్రెస్ట్తో ఇక్కడున్న గుళ్ళు మీద కూడా మనం చూసుకుంటూ వెళ్తున్న సమయంలో ఏమైందంటే మనకి కిషన్ బాగ్ అనే ఒక ప్రాంతం దగ్గర, మనకి బహదూర్పుర ఏరియాలో కిషన్ బాగ్ దగ్గర మురళీ మనోహర స్వామి వారి ఆలయం ఒకటి ఉన్నది. నాకు తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన స్నేహితులు కొంతమంది వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు మామూలుగా కూడా నేను ఇంతకుముందు వెళ్ళాను. చాలాసార్లు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ స్వామివారి ఆలయం ఎంత బాగుంటుందంటేనండి, కృష్ణుడు స్వయంగా వెలిసాట, భూగర్భం నుంచి స్వామి వెలిసాట. ఇది ఒక చిన్న కథ కూడా ఉంది అక్కడ. 1822 సంవత్సరం ఆ టైంలో రాజా రఘురామ్ అని వారి కలలో, ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉండేవారట. అక్కడ ఢిల్లీ ఎక్కడండి అప్పట్లో, అక్కడెక్కడో ఉన్న అక్కడ చిన్నపాటి రాజువారు. అక్కడ ఆయన కలలో కనపడి, ఈ పలానా ప్రాంతంలో నేను భూగర్భంలో తవ్వి తీయండి, వెలికి తీసి ఈ భూగర్భంలో నేను ఉంటాను, కాబట్టి అక్కడ నాకు ఒక గుడి కట్టించండి అని స్వామివారి కల్లోకి వచ్చి చెప్పారట ఆయనకి. సో అదే పనిగా ఆయన అది కళ తెలుసుకోగానే ఆయన ఈ ప్రాంతానికి రావడం, కరెక్ట్గా ఎక్కడైతే ఆయన కలలో కనపడిన స్వామి వెలికి తీయమన్నారో ఆ ప్రదేశంలో తీస్తే అక్కడ ఆ భూగర్భంలో స్వామివారు శ్రీకృష్ణుడు భూగర్భంలోంచి వచ్చాడు. దాన్ని వాళ్ళు ఒక చక్కటి ఆలయం వాళ్ళు నిర్మించారండి కిషన్ బాగ్ ఏరియాలో. అండ్ అంటే మనం యూజువల్గా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ స్థల పురాణం ఏమిటి, ఆ విశేషాలన్నీ తెలుసుకుంటాం కదా. కానీ మీరు నమ్మరండి, అక్కడ మొదటిసారి ఆ గుడికి వెళ్ళినప్పుడు స్వామివారిని చూస్తుంటే అసలు మనకు తెలియకుండానే మన రోమాలన్నీ నిక్కుపొడుచుకుంటాయి. అసలు ఎంతో మనకు తెలియని ఒక ఆనందం, ఒక అనుభూతి అండ్ ఆల్ that. And అలాగే నాకు ఒక చిన్న ఆస్పెక్ట్ ఏదో ఒక ఇష్యూ మీద నేను తర్జన భర్జన పడుతుంటే ఆ ఆలయంలో ఉండగానే నాకు ఫోన్ కాల్ వచ్చింది, మీ పని అయిపోయింది అని.
ఓహ్!
అది నిజంగా ఎంత నాకేంటంటే నాకు ఒక సెంటిమెంట్గా అనిపించింది. ఆ గుడికి వెళ్ళడం, అక్కడ మాట్లాడడం, వాళ్ళందరితో గుడికి సంబంధించిన వాళ్ళతో కూడా యాజమాన్యంతో మాట్లాడే గుడి విశిష్టత ఏమిటి, అక్కడ అవన్నీ తెలుసుకున్న సమయంలో స్వామివారు కూర్చొని అక్కడ మనం నామస్మరణ చేసుకుంటూ ఉన్నప్పుడు టైంలో నాకు ఏదైతే ఒక కాల్ వచ్చిందో నాకు చాలా సెంటిమెంట్గా అనిపించింది. దాని తర్వాత తరచూ ఈ గుడికి ఆలయానికి వెళ్ళడము అక్కడ అనేది చాలా అదొక ఎక్సలెంట్, ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్తోనే నేను బయటికి రావడం జరుగుతూ ఉంది. సో నేను మన భక్తులందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఇంత గొప్ప ఆలయాలు మన భాగ్యనగరంలో ఉన్నాయి, తప్పకుండా భక్తులందరూ దర్శించుకోండి. అవి స్వయంభూగా శ్రీకృష్ణుడు వెలిసినది. అక్కడ ఎంత అందంగా ఉంటాడంటే స్వామి, ఆయన కళ్ళు కూడా ఎంత తీక్షణంగా మన వైపు ఆయన ఒక కరుణ మన మీద చూపిస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా ఉంటుందో. అలా మనం ఆయనని మంత్రముగ్ధులైపోతాం స్వామివారిని అలా చూస్తుంటే. సో అందుకే ఆయన మురళి మనోహరుడు ఇక్కడ. అంతే హాయిగా ఉంటుందండి. చక్కగా పొద్దున సాయంత్రం తర్వాత ప్రతి కార్తీక మాసంలో కూడా ఇక్కడ విశేషంగా పౌర్ణమి రోజు స్వామివారికి వీళ్ళకి బ్రహ్మోత్సవాలు చేస్తారు 5 రోజుల పాటు. సో ఆ టైంలో కూడా చాలామంది ఎవరైతే సంతానం కోసము వెయిట్ చేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర గరుడ ముద్దలు అని వేస్తారు. అవి ఆ ప్రసాదం స్వీకరించడం వల్ల కూడా చాలామందికి కూడా సంతానం కలిగింది. అంటే ఇది నమ్మకం, విశ్వాసం, అక్కడికి అలా వెళ్ళి దర్శనం చేసుకొని ఆ టైంలో పూజ చేయడం అనే దాని మీద. సో ఇది నిజంగా ఒక అద్భుతమైన పరిణామం అంటాను నేనైతే. ఆలయం ఎంత బాగుంటుందంటే తెలుసా, ఎంత విశాలంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో. అంటే మనకి బయట నుంచి అలా కనపడదండి అంత పెద్ద ఆలయం ఉందని. మెయిన్ రోడ్లో కూడా కొంచెం లోపలికి వెళ్ళాలి, గోడ ఉన్నప్పటికీ కొద్దిగా మీరు లోపలికి వెళ్తే మీకు ఆలయం కనపడుతుంది. ఎంత అద్భుతమైన ప్రాంగణం అంటే ఒక కోనేరు ఉంది, చక్కటి కోనేరు ఉంది. ఇంకా దానికోసం కొంచెం మరమ్మతులు అవి చేయించాలి, మరి భక్తులందరూ పూనుకుంటే అవుతుందేమో.
అలాగే ఈ ఆలయంలోనే చిన్న ఉపాలయాలు కూడా పక్కనే ఆలయాలు ఉన్నాయి. అక్కడ నర్మదేశ్వరుడు ఉన్నాడు. అంటే నర్మదా నదీ తీరంలో దొరికిన ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ వారు స్వామివారిని ఇచ్చేయడం జరిగింది. యూజువల్గా నర్మదా తీరంలో దొరికిన ఏవైతే శివలింగాలు ఏవైనా ఉంటే వాటికి ప్రతిష్ట అక్కర్లేదు, వాటిని మనం యాస్టీస్గా తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు అని కూడా ఒక నానుడు ఉంది, మన పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఆ స్వామివారికి కూడా విశేషంగా శివరాత్రి టైంలో కూడా చాలా విశేషంగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. అది స్వయంభూగా స్వయంగా వెలిసిన స్వామివారి శివలింగం నర్మదేశ్వరుడు. ఆయన కూడా నిజంగా చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం అక్కడ ఉంది స్వామివారిది. అక్కడ కేశవుడు, ఇక్కడ శివుడు, శివకేశవులు ఇద్దరు ఉన్న అద్భుతమైన ఆలయం. అలాగే ఇక్కడ మనకి బాల రూపంలో, బాలుడి రూపంలో ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఎంత అసలు మనకి ఎంత చూడగానే మనకి ఎంత ఒక హ్యాపీగా అనిపిస్తుంది అంటే, ఆయన ఇలా ఉండి ఇలా ఇట్లాంటివి ఈ పొజిషన్లో స్వామివారు ఆంజనేయ స్వామి ఇట్లా ఉంటాడనమాట. చిన్న బాలకుడి రూపంలో ఉంటాడు ఇక్కడ. అండ్ పూర్తిగా కూడా మనకి అక్కడ స్వామివారి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి అంటే, బాలాంజనేయ స్వామి వారు ఏదైతే ఇక్కడ కొలువై ఉన్నారో, చిన్నపిల్లలు భయపడ్డము, ఏడుస్తూ బాగా ఏడుస్తూ ఉంటారు, నరదృష్టి ఇవన్నీ మనం నమ్ముతాం కదా.
అవును.
ఇది just it's beyond that also. నాకైతే నిజంగా చెప్తున్నాను, ప్రతిసారి అక్కడికి వెళ్ళిన టైంలో మనందరికీ చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్సే కదా.
అవును.
అలాంటి ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్లో, ఆ అలజడిలో, ఆ మానసిక అలజడిలో ఈ ఆలయంలో ప్రవేశించిన వెంటనే మనకి తెలియని ఒక మానసిక ప్రశాంతత మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. ఇది నాకు కలిగిన అనుభూతి. అండ్ మరీ ముఖ్యంగా లాంగ్ పెండింగ్ ఏదైతే ఒక కొన్ని ఇష్యూస్ నాకు ఉన్నాయో, నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అది నిజంగా కూడా అప్పటి నుంచి నాకు ఒక విశ్వాసం. ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒక పాజిటివ్ న్యూస్ వినడం, అంటే ఏదో ఎక్స్పెక్టేషన్స్తోనే మనం ఆలయాలకు వెళ్ళకూడదు. బట్ అలా ఉన్నప్పటికీ కూడా, కోరికలు ఉన్నప్పటికీ కూడా, మన కోరికలో నీతి, నిజాయితీ, ధర్మం ఉంటే తప్పకుండా కూడా భగవంతుడు మన కోరిక తీరుస్తాడు. సో నేను అదే అంటాను, చాలామంది మనకి వెళ్ళినా కూడా జరగవేంటండి ఇలా ఉన్నాయంటారు. నేనన్నా మన కర్మ కూడా, మనం చేసే దుష్కర్మలు ఏవో పూర్వజన్మలో చేస్తున్న కర్మలన్నీ కూడా తొలగాలి కదా. అవి తొలగినాడే మనకు దైవ దర్శనాలు కూడా అవుతాయి. మనకి ఏదైనా మంచి పరిణామం మనకి దైవ దర్శనం అవుతుంది అంటే అది శుభ పరిణామంగా ఎలా మనం అనుకోవాలి అంటే, మనం ఎప్పుడూ అనుకుంటాం. చాలామంది అంటూ ఉంటారు, నాకు భక్తులు కూడా మనకు ఫోన్ చేసి, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఎన్నేళ్ళగా అనుకుంటున్నామండి ఈ క్షేత్రానికి వెళ్దామని. అస్సలు ఎప్పుడు కొంతమందికి అండి సౌమ్య గారు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటారు, ఏదో ప్రయాణం స్టార్ట్ అవుతుంది, ఎన్నిసార్లు ఆగిపోతూ ఉంటారు, అక్కడికి ఆ క్షేత్రానికి వెళ్ళలేరు.
అవును.
అవి మనకి ఇంకా మన కర్మలన్నీ కూడా, దుష్కర్మలన్నీ తొలగిపోయినాడు భగవంతుడి అనుగ్రహం కూడా ఉంటుంది అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు, చెప్తూ ఉంటారు అవన్నీ. కాబట్టి మన దగ్గర ఎక్కడో దూరంగా కాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా కొలవండి. నాకు తెలిసి ఇటువంటి ఆలయాలలో విష్ణు పారాయణం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, విష్ణు పారాయణం కానీ మనం తప్పకుండా చేస్తే నిజంగా సత్ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సమేతంగా నేను ఒకటే అంటాను, ప్రతిసారి మనం ఒంటరిగా వెళ్ళక్కర్లేదు. మనమే అంటే ఆడవాళ్ళు ఇప్పుడు ఏమన్నా మనకి ఇలాంటివన్నీ చేయాలి అనుకుంటే చాలా వరకు ఆడవాళ్ళనే చూస్తూ ఉంటాం. ఆడవాళ్ళ సమూహాలుగా ఈ మధ్యన డిఫరెంట్ బ్యాచెస్గా, గ్రూప్స్గా ఆడవాళ్ళు అందరూ వెళ్తున్నారు. నేను ప్రతి దగ్గర చెప్తూ ఉంటాను, ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు, మాట్లాడినప్పుడు, ప్రసంగించినప్పుడు కూడా, మీరు చేస్తున్నారు చాలా బాగుంది, కానీ మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకురండి, మరీ ముఖ్యంగా మీ పిల్లల్ని తీసుకురండి, వాళ్ళకి కావాలండి ఈ చైతన్యం. కాబట్టి అన్ని వేళలా అన్ని అవస్థలా కూడా మన సకల అంటే ఇప్పుడున్న మన జీవితంలో ఉన్న అన్ని అవస్థలు తొలగాలి అంటే ఆ పరమాత్ముడి నామస్మరణ ద్వారానే కలియుగంలో సాధ్యం. మనకి పెద్ద పెద్ద చేయక్కర్లా, నామస్మరణ. అందుకే కలియుగానికి ఇచ్చిన ధర్మం ఏంటంటే భగవంతుణ్ణి మీరు కొలవండి, నామస్మరణ చెయ్యండి. పెద్ద పెద్ద మంత్రాలు కూడా రావక్కర్లా, నేర్చుకుంటే సంతోషం. మీకు చిత్తశుద్ధి ఉండి, ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటే చాలా సంతోషం. అలా లేని పక్కన భగవంతుణ్ణి మీకు ఏ పేరుతో పిలిచినా నేను పలుకుతాను అని. ఇన్ని పేర్లు ఉంటాయి అంటారు కదా, నువ్వు ఏ పేర్లో పెట్టినా నేను ఉన్నాను అనే ఒక సందేశమే. అందుకే మన దేవీ దేవతలు ఎంతమంది ఉన్నా కూడా దానికి అర్థం ఏంటంటే ఒకటే దేవుడు కాదు కదా. మనం ప్రతినిత్యం ప్రతి దగ్గర భగవంతుని కొలుచుకుంటూ ఉంటాం.
అవును అవును.
అన్ని రూపాలలో చెట్టుని పూజిస్తాం, పుట్టని పూజిస్తాం, భూమిని, వాయువుని, నీరుని, పంచభూతాల్ని పూజిస్తాం. ప్రకృతిలో ఉన్న అనేక అనేకమైన అన్నిటినీ కూడా మనం పూజిస్తాం. కాబట్టి భగవంతుడు అన్నిట్లో నిక్షిప్తమై ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా
యమున గారు, మనం కార్యక్రమాన్ని కొనసాగించే ముందు కాలర్ లైన్లో ఉన్నారండి, వారితో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో
హలో,
అమ్మ నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు మీనాక్షి అండి. KPHB 7th phase నుంచి కాల్ చేస్తున్నానండి.
యమున గారితో మాట్లాడండి అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం.
నమస్తే అండి, మీ అనుభూతి మాతో పంచుకోండి.
ఒకసారి అసలు మేము చాలా కష్టపడితేనే మాకు రోజు గడుస్తుందండి. అయితే నేను హెచ్యుఎల్లో పీసీగా పనిచేస్తాను. నాకు వచ్చి 12,000 శాలరీ వచ్చేదండి. మా హస్బెండ్కి ఆ టైంలో వర్క్ లేదు. అటువంటి టైంలో ఏం చెయ్యాలో అర్థం కాక ఇప్పుడు KPHB 7th phase పక్కనే గోవర్ధన్ గిరి ఉందండి. యాక్చువల్గా నా దగ్గర డబ్బులు 27 రూపాయలు మాత్రమే ఉన్నాయండి. అదే లాస్ట్ అమౌంట్.
ఆ డబ్బులతో ఈవినింగ్ గుడికి వెళ్ళా అనమాట. ఇక నా దగ్గర అమౌంట్ లేదు, నా భర్తకి శాలరీ లేదు. నా వచ్చే జీతం ఏంటంటే ఇంటద్దె కట్టడానికి, పిల్లకి స్కూల్ ఫీజుకి, ఇల్లు గడుపుకోవడానికి సరిపోయేది. మా వారికి జాబ్ లేకపోయేసరికి ఇక నేను దేవుడి దగ్గరికి వెళ్ళి గోవర్ధనగిరి మీద కృష్ణుడి గుడికి కనీసం కొబ్బరికాయ తీసుకుని కూడా వెళ్ళలేదు. కొండ మీద దొరుకుతుందిలే అన్నట్టు వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఆయనకే చెప్పుకున్నా నా బాధ, స్వామి నా భర్తకి కనీసం ఒక 20,000 శాలరీ వచ్చేలాగా చూడు నాయన, మా ఇల్లు గడుస్తుంది అనేసి అని చెప్పుకుని ఏడుస్తూ చెప్పుకున్నానండి ఆయనకి. మళ్ళీ వచ్చి నీ దర్శనం చేసుకుంటాను, నాకు కనీసం కొబ్బరికాయ ఇక్కడ దొరుకుతుందని చెప్పి వచ్చాను స్వామి, అది కూడా దొరకలేదు, నా దగ్గర ఉన్న ఈ డబ్బులే నీకు హుండీలో వేస్తున్నానని వేసేసాను. ఆ లోపల పూజారి గర్భగుడి లోపల వరకు పిలిపించి ఆయన మామూలుగా గోత్రనామాలు అవి చెప్పి పూజ చేయించారండి. నా బాధ అంతా గుడిలో ఒక 10 నిమిషాలు కూర్చుని ఆయనకి చెప్పుకున్న తర్వాత విత్ ఇన్ 1 మంత్లో మీరు నమ్మరు, అది నాకు నిజంగా దేవుడే ఇచ్చారనుకోవాలి. ఆయన మా హస్బెండ్కి ఏంటంటే ఇప్పుడు వాటర్ ప్లాంట్ టెక్నీషియన్ అనమాట. ఆయన గురుకుల పాఠశాలకి వాటర్ ప్లాంట్ టెక్నీషియన్ కింద ఒక వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చిన వాళ్ళు మా వారికి పరిచయం అయ్యారు. ఆయన ఏం చేశారంటే మా వారిని తనకి వర్కర్ కింద తీసుకున్నారనమాట. ఒక కార్ ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి పంపిస్తారు. ఈ కోరుకునే కోరికలో నిజాయితీ ఉండాలి, ధర్మం ఉండాలి, నీతి ఉండాలి. ఆ ఒక్క నమ్మకంతో నేను ఎప్పుడు దేవుడి దగ్గర ఒకటే కోరుకుంటానండి, తండ్రి మా కుటుంబం నుంచి ఎప్పుడైనా కానీ మేలే జరగాలి, ఎవరికైనా కీడు మాత్రం జరగకూడదు, మేము ఎప్పుడూ ధర్మం తప్పకుండా బతకాలి అని అనేసి కానీ దేవుణ్ణి ప్రతిరోజు అదే కోరుకుంటానండి. దేవుడి దయ వల్ల ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నామండి, నిజంగా చెప్పలేనంత ఆనందంగా ఉన్నాం మేడం ఇప్పుడు.
చాలా సంతోషం,
Thank you madam, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు hindu dharmam channel వాళ్ళకి నేను చాలా రుణపడి ఉంటాను మేడం. నేను ప్రతిరోజు ఛానల్లో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాను మేడం. మార్నింగ్ 5 o'clock పెడతాను నేను, మొత్తం దేవుడి గురించే వింటూ ఉంటాను మేడం. ఎప్పుడు hindu dharmam, టీటీడీ, దేవుడి ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ ఉంటాను. రామాయణము ఈవినింగ్ మళ్ళీ మీరు పెట్టే మా చేత చెప్పిస్తున్నారు కదా, ఫస్ట్లో నాకు లలిత సహస్రనామాలు చదవటం రాదు, మీరు పెట్టిన ప్రోగ్రాంలో నేను చదువుతూ చదువుతూ లలిత సహస్రనామాలు మీ ప్రోగ్రాం ద్వారా నేర్చుకున్నాను. అసలు మణిద్వీప వర్ణన గురించి నాకు అసలు తెలియదు, మీ ఛానల్లో వేసే ప్రశ్నల ద్వారా తెలుసుకుని ఇప్పుడు నేను మణిద్వీప వర్ణన 32 సార్లు 32 రకాల పువ్వులతో చేసుకున్నాను.
చాలా సంతోషం.
ఇప్పుడు నాకు ఆర్థికంగా కొద్దిగా పర్వాలేదండి, మా కుటుంబం ఏ కష్టాలు లేకుండా, అప్పులు లేకుండా దేవుడి దయ వల్ల చక్కగా వెళ్ళిపోతుందమ్మా.
నిజంగా మీ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం.
Thank you అండి. Thank you so much. మీకు కూడా ధన్యవాదాలు, మీ యొక్క అద్భుతమైన అనుభూతిని మాతో పంచుకున్నందుకు. చక్కగా చెప్పారు. నీతి, ధర్మం, న్యాయం మేము దాన్ని అనుసరించి మా కుటుంబంలో ఉన్నాం, స్వామివారిని కొలుచుకున్నాము, కృష్ణుణ్ణి, ఆ కృష్ణయ్యని కొలిచాము అని చెప్పారు చూసారా.
అవునండి.
ఇది కాదా నిదర్శనం? ఇలా ఎన్నో నిదర్శనాలు మనకి భక్తులు చెప్తూనే ఉన్నారు సౌమ్య గారు. చాలా సంతోషంగా ఉందమ్మా మీరు మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు. ఇది ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అండి నిజంగా.
అవునండి.
అంటే మన అనుభూతులు మనం పంచుకుంటున్నప్పుడు, మన ఒక హ్యాపీనెస్ని మనం పంచుకుంటున్నప్పుడు, మన ఒక నమ్మక విశ్వాసాలని మనం భక్తులతో పంచుకుంటున్నప్పుడు దాంట్లో జనరేట్ అయ్యే ఎనర్జీ కూడా అంతే కోకొల్లలు, అదొక పాజిటివ్ ఎనర్జీ. సో నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈరోజు నేను కూడా పంచుకున్నాను కాబట్టి ఆ కృష్ణయ్య గురించి మన కాలర్ కూడా పంచుకోవడం జరిగింది వాళ్ళ అనుభూతిని.
అవును.
అలాగే ఇప్పుడు చెప్తున్న కిషన్ బాగ్లో ఉన్న మన మురళీ మనోహర స్వామి వారి ఆలయంతో పాటు వీరికి ఉప ఆలయం కూడా ఉంది, కాశీ బుగ్గ అని. అక్కడే దగ్గరలో జస్ట్ ఒక మీకు రోడ్డు క్రాస్ చేస్తే అటువైపు సందులోకి వెళ్తే కాశీబుగ్గ అనే ఆలయం ఉంది. ఇది వీళ్ళదే, దీని ఉప ఆలయం అన్నమాట అది. అక్కడ శివుడి యొక్క గుడి ఉంటుంది, పక్కన చూస్తే అంత మూసి నది ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే there is some kind of a cosmic connection. ఇక్కడున్న కాశీబుగ్గ టెంపుల్కి మన కాశీ విశ్వేశ్వర ఆలయానికి కూడా ఒక కాస్మిక్ కనెక్షన్ ఉంది అని చాలా కూడా చెప్పడం జరిగింది ఒకప్పుడు. ఇప్పుడు కాస్త చాలామంది భక్తులు, కొంతమంది నిజంగా శ్రద్ధా భక్తులతో ఉన్న కొంతమంది భక్తులు దాన్ని చాలా అభివృద్ధి చేశారు. ఇప్పుడు చాలామంది భక్తులు వస్తున్నారు, రద్దీ కూడా పెరిగింది. కానీ ఇంతకుముందు ఏంటంటేనండి, అక్కడట మొత్తం కూడా ఒక అసలు యాక్సెస్ కూడా చాలా తక్కువ ఉండేది. అక్కడ అఘోరాలు ఉండేవాళ్ళట స్టార్టింగ్లో, చాలా ఏళ్ల కిందట.
ఓహో!
వాళ్ళు అక్కడున్న స్థానిక ప్రజలు ఎవరికైనా కూడా ఆరోగ్య సమస్యలు వస్తే, ఆ ఆరోగ్య సమస్యలు వస్తే అక్కడికి వెళ్ళి ఆ జలం అడిగేవారట. అప్పుడు అక్కడున్న లోపల ఉన్న కొంతమంది అఘోరాలు వాళ్ళు పూజ చేసి ఒక జలం ఇచ్చేవారట భక్తులకి. అలా చాలామంది కూడా ఒక మండలం రోజులు ఆ జలం తీసుకుంటే కూడా చాలా వరకు ఆరోగ్య సమస్యలు ఉంటే తీరాయి మాకు ప్రగాఢంగా. అంటే చాలా కూడా సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా అది తీసుకోవడం వల్ల మాకు ఆరోగ్య సమస్యలు తీరాయి అనేవి కూడా మనము ఎన్ని కథలు వింటామో అక్కడికి వెళ్తే. సో ఇది కూడా అక్కడ దగ్గరే. ఈ మన మురళీ మనోహర్ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా కాశీబుగ్గ ఆలయానికి కూడా వెళ్ళండి. న్యాచురల్గా లోపల నుంచి ఒక చిన్న ధార వస్తూ ఉంటుందండి జలం. ఆ జలం వచ్చి స్ట్రేట్ శివుడి మీద పడుతూ ఉంటుంది. కింద మీరు కింద మెట్లు ఉంటాయి, మెట్లు దిగి వెళ్తే కింద శివాలయం ఉంటుంది, శివుడి యొక్క ప్రతిమ. ఆ శివుడి మీద లింగ రూపంలో ఉంటాడు కదా, ఆ జలధార వచ్చి డైరెక్ట్గా శివుడి మీద పడుతూ ఉంటుంది. అభిషేకం, నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది స్వామికి న్యాచురల్గా. ఇది ఎవరో క్రియేట్ చేసింది కాదు.
యమున గారు కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి. హలో.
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 అమ్మ నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
అమ్మ, మేము ఖమ్మం నుంచి చేస్తున్నామమ్మ. నా పేరు రుక్మిణి.
యమున గారితో మాట్లాడండి.
అమ్మ నమస్తే.
అమ్మ, మాకు రేణుకా ఎల్లమ్మ దేవత ఇంట్లో కులదైవం అమ్మ.
ఓకే.
నమస్కారం మేడం.
నమస్తే. నమస్తే అమ్మా. చెప్పండి.
మాకు రేణుకా ఎల్లమ్మ దేవత ఇంట్లో కులదైవం అమ్మ.
హ్మ్.
అయితే మా పాప ఒంటి అంటే మా పాపకి ఒంటి మీదకి వచ్చి చెప్తుంది అమ్మవారు ఆ ఇంట్లో సమస్యలు.
అమ్మ చెప్పండి.
హ్మ్.
అయితే మా పాప అంటే ఇట్లా మాకు ఇల్లు వస్తుంది అని చెప్తే ఇల్లు వచ్చింది.
హ్మ్.
అలాగే మాకు అంటే ఏదైనా జరగబోయేది కనుక ముందే తెలుస్తూ ఉంటుంది మా పాపకి, మాకు చెప్తా ఉంటుంది.
హ్మ్. అమ్మ మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలి. టీవీ వాల్యూమ్ తగ్గించి మాతోనే మాట్లాడండి.
తగ్గించ అలాగే అయితే మాకు ఇప్పుడు ఒక ల్యాండ్ కూడా వస్తుందని చెప్పింది, కానీ అది సస్పెండ్ జరుగుతూ ఉంది మేడం.
అమ్మ చెప్పండి, పూర్తిగా టీవీ చూడకుండా చెప్పండి.
అది ఒకటి కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే వస్తుంది అంటే అమ్మవారు చెప్పినవన్నీ ఇప్పటి వరకు జరిగినాయి, కాకపోతే అది కొంచెం సస్పెండ్గా ఉంది. అంటే కొద్ది రోజులుగా మళ్ళీ అమ్మవారు మాకేం చెప్పడం లేదు. అది కొంచెం నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది.
ఇందాక ఆవిడ చెప్పారు కదా! వాళ్ళ కులదైవం వాళ్ళ అమ్మాయికి అలా వచ్చి చెప్తూ ఉంటుందండి.
హ్మ్.
Even very interestingly, even as a psychology student or as a psychologist మాకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది అందులో.
హ్మ్.
ఈవెన్ దాంట్లో కూడా పారాసైకాలజీ అని ఒక విభాగం ఉంటుందన్నమాట. And that purely deals with ఇట్లాంటివి అనమాట.
హ్మ్.
సో ఇటువంటి అన్ని సబ్జెక్ట్స్ వాటిలో వస్తూ ఉంటాయి. అండ్ దీని మీద చాలా సైంటిఫిక్ రీసెర్చ్ కూడా, అంటే కొంతమందికి ఇట్లాంటివి వాళ్ళకి కనపడుతూ ఉంటాయి, వాళ్ళు చెప్తూ ఉంటారు ఇది నిజమేనా అండి, ఇది నమ్మచ్చా అంటే మా సబ్జెక్ట్లో అందులో ఒక సబ్జెక్ట్ కూడా ఉంది అదే.
హ్మ్.
Like we have different fields, psychology is a broad subject, కానీ అందులో చాలా డిఫరెంట్ ఫీల్డ్స్లో పారాసైకాలజీ అనే ఒక అంశం కూడా ఉంది.
హ్మ్. హుహు.
అందులో ఈ అకల్ట్ సైన్సెస్ మీద, అంటే దీన్ని మనం క్లేర్వాయన్స్ అంటాం. క్లేర్వాయన్స్ అంటే వాళ్ళకి జరగబోయేవి కనబడుతూ ఉంటాయి. మీరు ఇది నమ్ముతారా అంటే నమ్మే వాళ్ళకి నమ్ముతారు, నమ్మరు లేదు లేదు అనే వాళ్ళకి ఏది ఉండదు.
హ్మ్.
కాబట్టి but there is something called clairvoyance.
హుహు.
So they can see things, జరగబోయే వాళ్ళకి కనపడుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి కొంతమందికి ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి.
హ్మ్.
They have that. And ఇది మరీ ముఖ్యంగా ఈఎస్పి అనేది మనము మనుషుల్లోనే ఉందనుకుంటాం కదా, ఇది జంతువుల్లో కూడా చాలా పెద్ద శాతంలో ఉంటుంది.
హ్మ్. హుహు.
మీరు చూసారా ఇంతకుముందు ఒకసారి, it's quite interesting, ఎందుకంటే సునామీ వచ్చే ముందు జంతువులన్నీ ఒక అలజడి చూసారా? అక్కడ అవి ఒక రకమైన గట్టిగా అరుపులు అవన్నీ అలజడిగా అంటే యానిమల్స్కి ఈ సెన్సరీ పర్సెప్షన్ అధిక శాతంలో మనుషుల కంటే ఉంటుంది అని కూడా ఒక స్టడీ ఉంది. సో ఇవన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి యాక్చువల్గా. బట్ ఏంటంటే సైన్స్ పరిశోధన కోరుకుంటుంది కాబట్టి దీని మీద కూడా విస్తృతంగా ఎస్పెషలీ వెస్ట్రన్ కంట్రీస్లో పరిశోధన చాలా వేగవంతంగా జరుగుతుంది. సో అమ్మ చెప్పింది కూడా నేను ఓకే, బట్ ఎందుకు అమ్మవారు మరి ఇంకేం చెప్పటం లేదు అంటే మన అది దానికి there is no answer. ఎందుకంటే అమ్మవారు ఇప్పుడు అమ్మాయికి కొంతవరకు ఆ అమ్మాయి చెప్పగలిగింది. అమ్మాయి అమ్మవారికి సాధన చేస్తుందా తెలియాలి మనకి ఫస్ట్. అమ్మాయి ఏమన్నా అమ్మవారికి రోజు సాధన చేస్తుందా లేదా సాధన చేస్తూ ఆపేసిందా, సో ఇవన్నీ మనకు తెలియదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఆవిడ ఇంకా క్లియర్గా చెప్పుంటే మనం ఆవిడకి తప్పకుండా చెప్పేవాళ్ళం. కానీ చక్కగా మీ కులదేవైన అమ్మవారిని కొలవండి, అమ్మ అంతా మంచే చేస్తుంది, అందరికీ మంచే చేస్తుంది. కాబట్టి కులదేవాన్ని కొలవడం చాలా ముఖ్యం. తప్పకుండా అమ్మవారిని కొలుస్తూ ఉండండి. తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదాలు మీ కుటుంబానికి, లోకానికి ఉంటాయి.
యమున గారు, ఎప్పట్లాగానే మీ జీవితంలో జరిగినటువంటి అనుభూతిని మాకు తెలియచేస్తూనే ఒక చక్కని దేవాలయం గురించి కూడా వివరించారు. ధన్యవాదములు యమున గారు.
నమస్తే అండి.
ఇదండి వాల్టి దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.